నమస్తే, welcome to hot popcorn debate. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు భద్రత పెంచాలని, జెడ్ ప్లస్ కేటగిరీలో తనకు భద్రత కావాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భద్రత విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది అంటూ వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఇదిలా ఉంటే మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి నేను సినిమా చూపిస్తాను అంటూ వ్యాఖ్యానించారు. మరి ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఇప్పుడు భద్రతా విషయంలో హైకోర్టును ఆశ్రయించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు, అదేవిధంగా సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ముందుగా కార్తిక్ గారు మీరు చెప్పండి, అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన భద్రతా విషయంలో నిర్లక్ష్యం చేస్తుంది. సో ఆయనకు భద్రతను పెంచాలి అంటూ వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. నిజంగా ప్రాణహాని ఉందంటారా జగన్మోహన్ రెడ్డికి?
ఎస్, అతను హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఆ హైకోర్టు పిటిషన్లో రెండు మాటలు నేను ప్రధానంగా ప్రస్తావించదలుచుకున్నా. ఒకటి, ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే గతంలో హత్యాయత్నం జరిగింది అంటే కోడికత్తి సన్నివేశం గురించి మాట్లాడుకున్నాడు. రెండోది ఏంటంటే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విషయంలో ఆయనకి బందోబస్తు కానీ ఆయనకి భద్రత కానీ సరిగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కల్పించట్లేదు. ఈ రెండు విషయాల గురించి ప్రధానంగా మాట్లాడుకున్న తర్వాత నువ్వు అన్నదానికి పూర్తి క్లారిటీ ఇస్తా. ఈ రెండు విషయాల్లో ఫస్ట్ పాయింట్, తనకి గతంలో హత్యాయత్నం జరిగింది అని కోడికత్తి సన్నివేశమే ఆయన ప్రస్తావించదలుచుకుంది. మరి కోడికత్తి సన్నివేశం మీద జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ మేరకు ఎన్ఐఏ విచారణకి ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎన్ఐఏ విచారణకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని కోఆపరేట్ చేయట్లేదు? ఎన్ఐఏ విచారణ కోఆపరేట్ చేస్తుంటే నిజంగా హత్యాయత్నం జరిగిందా లేదో తెలిసేది. హత్యాయత్నం జరిగిందని చెప్పాల్సింది ఎవరు? కోర్టు లేదా కనీసం ఎంక్వైరీ సంస్థ. కానీ ఎంక్వైరీ సంస్థ యొక్క ఎంక్వైరీకి హాజరు కాకుండా, కోర్టుకి హాజరు కాకుండా ఈ కేసులో జైల్లో ఉన్నటువంటి శ్రీనివాస్కి కనీసం ఇతను వచ్చి ఒక వాంగ్మూలం ఇస్తే బెయిల్ వస్తుందని తెలిసి ఆయన ఇంటికి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది కోర్టు. కానీ ఎంక్వైరీ సంస్థ అతని ఇంటికి వచ్చి కూడా విచారిస్తానని చెప్పేసి అనేకసార్లు నోటీసులు ఇచ్చింది. కానీ రెండింటికి అటు ఎంక్వైరీ సంస్థ విచారణకి హాజరు కాకుండా ఇటు కోర్టు వాయిదాలకి హాజరు కాకుండా తప్పించుకొని కోడికత్తి శ్రీనివాస్ని అనేక సంవత్సరాల పాటు జైల్లో ఉంచడానికి కారకుడయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు ఎంక్వైరీ సంస్థ కానీ కోర్టు కానీ ఇది హత్యాయత్నం అని నిర్ధారించలేదు. పైగా ఇతను విచారణకు హాజరు కావట్లేదు, ఇతని వైపు బాధ్యతాయుతంగా లేడు అంటే అది హత్యాయత్నం కాదు, ఒక పొలిటికల్ డ్రామా అని అర్థమవుతూ ఉంది. ఎందుకని పొలిటికల్ డ్రామా అంటున్నానంటే, నిజానికి అతని మీద ఇప్పుడు నీ మీద దాడి జరిగింది తల్లి, ఇప్పుడు అంటే నువ్వేం చేస్తావు? జనరల్గా పోలీసులపై కేసు పెడతావు. తర్వాత నీ మీద ఎవరు దాడి చేశారు, ఆ దాడి చేసిన వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరు? ఎందుకంటే శ్రీనివాస్ దాడి చేసే స్థాయి కాదు కదా, జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసే స్థాయి శ్రీనివాస్ కాదు, వెనకాల ఎవరో ఉంటారు మామూలుగా అయితే. ఆ వెనకాల ఉన్నది ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తావా కదా నువ్వు మామూలుగా. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నం చేయట్లేదంటే అది డ్రామానేగా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు నిందితుడు వర్సెస్ బాధితుడు అనుకున్న ఎగ్జాంపుల్, నిందితుడు సహజంగా విచారణ సహకరించాడు. కానీ బాధితుడు సహకరిస్తాడుగా, బాధలో ఉన్నోడు సహకరిస్తాడుగా. కానీ ఇక్కడ బాధితుడిగా ఉన్నబడుతున్న చెప్పబడుతున్న జగన్మోహన్ రెడ్డి విచారణకు సహకరించట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి బాధితుడు అనుకోవాలి, నిందితుడు అనుకోవాలి మనం. మరి హత్యాయత్నం ఎలా చెప్తారు? అతను కోర్టు ఏమైనా నిర్ధారించిందా అతని మీద హత్యాయత్నం జరిగిందని? పైగా నాకు ఆ కేసులో చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా వైజాగ్లో కోడికత్తి సన్నివేశం జరిగింది. వైజాగ్ నుంచి అతను ఫ్లైట్ ఎక్కి, సహజంగా నీ మీద కోడి కత్తితో అంత పదునైన కత్తితో దాడి జరిగినప్పుడు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఇమీడియట్లీ తీసుకెళ్ళాలి, ఇమీడియట్లీ తీసుకెళ్ళాలి. కానీ అతను ఏం చేశాడు, ఓన్లీ ప్రాథమిక చికిత్స చేయించుకొని వైజాగ్లో ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చారు. వైజాగ్కి హైదరాబాద్కి flight one and half hour, ఇంకా కొంచెం డిలేతో కలిపితే టూ టూ అవర్స్ ఉంటాయి, మోస్ట్లీ టూ అవర్స్ ఉంటుంది. ఆ టూ అవర్స్ సరే అయినా వచ్చాడు, ఓకే. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో అనేక హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ అక్కడెక్కడా చూపించుకోకుండా, అసలే ఇమీడియట్ వైద్యం జరగాల్సినటువంటి కేసు అది, కానీ అక్కడికక్కడ కాకుండా డైరెక్ట్ బంజారాహిల్స్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బంజారాహిల్స్ ట్రాఫిక్లో గంటన్నర జర్నీ, సిటీ న్యూరో హాస్పిటల్కి వచ్చారు. అసలు సిటీ న్యూరో హాస్పిటల్ అంటే న్యూరో హాస్పిటల్ అంటే ఏంటి? న్యూరో డాక్టర్ అంటే ఎవరు ఉంటారు అక్కడ? చంద్రశేఖర్ రెడ్డి గారు ఉంటారు. ఆయన ఏం చూస్తారు? ఆయన న్యూరో ప్రాబ్లం చూస్తారు. కానీ ఇదేంటి ఇమీడియట్ ఎమర్జెన్సీ కండిషన్ అటువంటి, అంటే ఇది ఒక చూస్తే ఫిజిషియన్ చూస్తారు, లేదు జ ఇమీడియట్ డాక్టరు ఎమర్జెన్సీ డాక్టర్స్ చూస్తారు. కానీ న్యూరో డాక్టర్ చూసే కేసు కాదు ఇది. కానీ న్యూరో హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? న్యూరో డాక్టర్ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆ ప్రాబ్లం న్యూరోది కాదు కదా. అంటేనే ఇది ఒక డ్రామా అర్థం కావట్లే. ఇప్పుడు వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి గంట రెండు గంటలు జర్నీ చేసిన తర్వాత, ఈ రెండు గంటల జర్నీ నుంచి మళ్ళీ ఒక గంటన్నర జర్నీ చేసిన తర్వాత మూడున్నర గంటల పాటు నాలుగు గంటల పాటు కోడి కత్తితో దాడి చేసిన తర్వాత కూడా క్షేమంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండగలిగారు? బ్లడ్ మొత్తం చాలా బ్లీడింగ్ అయిపోతుంటుంది కదా, కేవలం ప్రాథమిక చికిత్సతోటి అన్ని గంటల పాటు ఉండటం సాధ్యమవుతుందా? అయ్యే పనేనా ఇది? ఎవరికన్నా ఇది ప్రపంచంలో ఎవరికైనా జరిగిద్దా? ఒక జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిద్దా? ఈ జాగ్రత్త ఇది నిజమని ఇదో నిజమా అబద్ధమా చెప్పడానికి? సరే, ఇది బోని. ఇప్పుడు జ రెండో పాయింట్కి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆయనకి బందోబస్తు ఉండట్లేదు, ఆయనకి ప్రభుత్వం భద్రత కల్పించట్లేదు అని మాట్లాడదలుచుకున్నారు. అంటే ఆయన అనంతపురంలో, అంటే ఉమ్ ఇప్పుడు సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లా, మొన్న ఆయన అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. రాప్తాడు నియోజకవర్గంలో ఒక వైసీపీ కార్యకర్త చనిపోతే ఆ చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడ చాలామంది జనం గుమిగూడారు. ఆ గుమిగూడిన జనం హెలిప్యాడ్ మీదకి వచ్చారు, హెలికాప్టర్ను ధ్వంసం చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో వైఫల్యం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారి భావన, అంతే కదా. మరి అక్కడ వచ్చిన జనం అంతా ఎవరు? మళ్ళా వైసీపీ కార్యకర్తలు. అది నేను చెప్పట్లేదు, సాక్షి పేపర్ చెప్తుంది, వాళ్ళ పార్టీయే చెప్తుంది, అక్కడ జనాన్ని సమీకరించినటువంటి మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్తున్నాడు. మరి వైసీపీ కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి ప్రాణహాని ఎందుకుంటుంది? జనరల్గా వైసీపీ కార్యకర్తలు జగన్ చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. రెండోది, ఆయన తీసుకున్న పర్మిషన్ ఏమో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి, కానీ జనాన్ని ఎందుకు సమీకరించారు? ఫస్ట్ బేసిక్ పాయింట్, జనాన్ని సమీకరించడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు అసలు? అదేమైనా బహిరంగ సభ పెట్టాడా? రోడ్ షో పెట్టాడా? ఓదార్పు యాత్ర పెట్టాడా?
కేవలం ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చి జనాన్ని ఎవరు సమీకరించారు? రెండోది, నిజంగా జనాన్ని సమీకరించారు, అక్కడ వైసీపీ కార్యకర్తలు చేరుకున్నారు. జగన్ని చూడటానికి వచ్చిన జనాలు సహజంగా ఏం చేస్తారు? జన జగన్తో షేక్ హ్యాండ్ ఇస్తారు, జగన్తో సెల్ఫీలు దిగే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్తో సెల్ఫీలు దిగకుండా, జగన్తో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హెలికాప్టర్ మీద పోయి ఎందుకు బద్దలు కొట్టారు? అంటే వైసీపీ కార్యకర్తలంతా సైకోలని వాళ్ళ ఉద్దేశమా? వాళ్ళకి దేన్ని బద్దలు కొడుతున్నారో, ఎందుకు బద్దలు కొడుతున్నారో, అసలు తమకి ఏం పని చేస్తున్నారో తెలియనంత వెర్రి వాళ్ళని వైసీపీ చెప్పదలుచుకుందా? సొంత పార్టీ కార్యకర్తలని సైకోలు, రౌడీలని వాళ్ళ పార్టీ ముద్ర వేయదలుచుకుందా? ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళు? నిజంగా జగన్ కోసం వచ్చిన వాళ్ళైతే జగన్ దగ్గర రావాలి. కానీ హెలిప్యాడ్ దగ్గరకు వచ్చి అక్కడ ఏదో బద్దలు కొట్టేసి ఏదో ఎత్తకపోయారని చెప్పేసి, ఏదో పైలట్ బ్యాగ్ కూడా ఎత్తకపోయారని ఆ రోజు న్యూస్. ఎందుకు ఆ పని చేస్తారు? ఏ ఇప్పటి వరకు గుంటూరు మిర్చి ఆడ దగ్గర మిర్చి బత్తాలు ఎత్తకపోయారని చూసాం, ఇప్పుడు పైలట్ దగ్గర బ్యాగ్ ఎత్తకపోయారని చూస్తాం. అంటే వైసీపీ కార్యకర్తలు అంటే ఆ రకంగా ఉంటారని చెప్పదలుచుకున్నారా? అంటే ఇదొక పొలిటికల్ డ్రామా. మళ్ళీ నిజానికి అక్కడ హెలిప్యాడ్ పర్మిషన్ తీసుకుంది ఏంటంటే, వాళ్ళు ల్యాండింగ్ అయినా టేకాఫ్ అయినా ఇమీడియట్గా లోకల్ పోలీస్ పర్మిషన్తోనే జరగాలి. ఎందుకంటే అక్కడ వీఐపీ ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అది జిల్లా కలెక్టర్ పర్మిషన్తో ఆడికి వచ్చారు ఆయన. జిల్లా కలెక్టర్ పర్మిషన్ చాలా క్లియర్గా నోట్ చేయబడింది. ఆడ లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా టేకాఫ్ చేయకూడదని. ప్రమాదం జరిగిన హెలికాప్టర్ వితౌట్ పోలీస్ పర్మిషన్ ఎందుకు టేకాఫ్ జరిగింది? మళ్ళీ పోవాల్సిన ప్లేస్గా డెస్టినేషన్ పాయింట్కి పోకుండా, బెంగళూరు ఎయిర్పోర్ట్కి పోకుండా మధ్యలో ఎందుకని వేరే చోటకి పోయింది? ఇప్పటివరకు వీటి సమాధానం లేవు. పైలట్, కో పైలట్ ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్నారు, విచారణ ఎదుర్కొంటా ఉన్నారు ఈ కేసులో. అంటే ఇది ఇది ఇక్కడ చాలా అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన చాలా అనుమానాలు ఉన్నాయి. ఇంకొకటి కూడా చాలా విషయం ఏంటంటే, నిజానికి ఆ హెలిప్యాడ్ దిగిన తర్వాత, అంటే అక్కడ అయిపోయిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే సహజంగా విమానయాన శాఖ రూల్స్ ప్రకారం హెలికాప్టర్ పైలట్ ఆ కంపెనీ టెక్నీషియన్కి, ఆ కంపెనీకి కాల్ చేసి చెప్పాలి ఏం జరిగిందన్నది. తర్వాత లోకల్ పోలీసులు చెప్పాలి. ఆ కంపెనీ నుంచి టెక్నీషియన్ వస్తాడు, ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ ప్లేస్కి వస్తాడు. ఆ ప్లేస్కి వచ్చి ఈ హెలికాప్టర్ టెలి టేకాఫ్ చేయడానికి అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు, టేకాఫ్ చేసుకోవచ్చు అని ఒక సర్టిఫికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ పోలీస్ అనుమతి మేరకే టేకాఫ్ చేయాలి. కానీ ఇదంతా జరగలే. ఇదంతా జరగకుండానే హెలికాప్టర్ టేకాఫ్ చేసుకుని పోయింది. మరి ఆ హెలికాప్టర్ కంపెనీ సమాధానం చెప్పాలి, ఆ హెలికాప్టర్ కంపెనీతో అప్రోచ్ అని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఈ ఈ ప్రశ్నకు సమాధానం లేకుండా అది ప్రమాదం, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత లేదు అని ఎట్లా చెప్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకేదో ఇబ్బంది ఉందని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, మరో కోడికత్తిని మరో గురకరాయిని ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అప్పట్లో కోడికత్తి అచ్చొచ్చింది కాబట్టి తర్వాత గురకరాయి కాకపోతే కలిసి రాలేదు, మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ కలిసి వస్తుంది ఏమైనా ప్రయత్నం ఏమైనా జరు చేసుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఫస్ట్ బేసిక్ పాయింట్ అడగదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఎవరి నుంచి భద్రత కావాలి? వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, సొంత కుటుంబ సభ్యులు, లేదు ఆయన నమ్మినటువంటి ఆయన జైలు మేట Vijayasai Reddy, ఇలాంటి ఎవరి నుంచైనా ప్రాణహాని కావాలి ఉంది అని అని అనుకుంటున్నారా? క్లారిటీగా చెప్పనండి. ఆయన సొంత కుటుంబ సభ్యుల నుంచి కావాలా, లేదా వాళ్ళ పార్టీ సొంత పార్టీ కార్యకర్తల నుంచి కావాలా? ఎందుకంటే ఆయన నుంచి ప్రాణహాని ఉందని వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిజానికి జగన్కి ప్రాణహాని ఉందని ఎవరు అనుకోవట్లే. జగన్ నుంచి మాకు ప్రాణహాని ఉందని షర్మిల చెప్తుంది, విజయమ్మ చెప్తుంది, సునీతమ్మ చెప్తుంది, తర్వాత వైఎస్ వాళ్ళ కుటుంబం అవినాష్ రెడ్డి చనిపోవటం వాళ్ళ కుటుంబం చెప్తుంది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి మాకు ప్రాణం ఉందని మొన్నటిదాకా ఏపీ జనాలంతో భావించారు. ఏపీ జనాలు మన ఎన్నికల్లో చూపించారు. అందరూ జగన్తో మాకు ప్రాణాన్ని ఉంది అంటే జగన్ మాత్రం నాకు ప్రాణాన్ని ఉంది అంటాడు ఏంది అసలు? ఇక్కడ క్లారిటీ రావాలి. జగన్ నుంచి జనానికి ప్రాణహాని ఉందా? జగన్ నుంచి సొంత కుటుంబ సభ్యులకి ప్రాణహాని ఉందా? లేదు అందరి నుంచి జగన్కి ప్రాణహాని ఉందా? ఇది ఖచ్చితంగా కావాలి. రెండోది, ఆయన అనుమానం వల్ల వైసీపీ కార్యకర్తల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు కదా, వైసీపీ కార్యకర్తలు కూడా మీరు ఆలోచించుకోవాలి, ఏ నాయకుడిని మీరు నమ్ముకున్నారు? మీ నుంచి ప్రాణహాని ఉందని జగన్మోహన్ రెడ్డి వాపోతున్నాడు. ఎందుకంటే నేను చాలా క్లియర్గా చెప్తున్నా, దాంట్లో హైకోర్టు పిటిషన్లో అనంతపురం ఇష్యూని ఆయన ఉదాహరిస్తున్నారు. అనంతపురం ఇష్యూలో హెలికాప్టర్ దగ్గర పోయింది వైసీపీ కార్యకర్తలు. వైసీపీ కార్యకర్తలు జగన్తో సెల్ఫీలు దిగాలని, కళాశాలం దిగాలని, తమ నాయకుని దగ్గర నుంచి చూడాలని కోరుకుంటారు. ఏ కార్యకర్త అయినా తమ నాయకుడిని చాలా దగ్గర నుంచి చూడాలని, కళాశాలం చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. మరి అలాంటిది వాళ్ళ పార్టీ కార్యకర్త నుంచి ప్రాణహాని ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనుకుంటున్నారు? ఇంతకుముందు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలను కూడా దగ్గర రానికుండా, వైసీపీ నాయకులను కూడా దగ్గర రానికుండా తాడేపల్లి ప్యాలెస్ను మూసుకొని ఎలా కూర్చున్నారో చూసాం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. బయటికి రావాల్సిన తప్పనిసరి పరిస్థితి వస్తే జ జ మూడంచెలు నాలుగంచెల భద్రత పెట్టుకొని, పరదాలు కట్టుకొని, చెట్లను నరికేసి పూర్తి స్థాయి భద్రత పెట్టుకొని ఎవరికి కనపడకుండా వినపడకుండా ఎలా వచ్చారో మనం చూసాం. ఏదో అల్లరినరి సినిమాలో ఒక కామెడీ సీన్ ఉంటుంది, ఆకాశంలో ఫ్లైట్ పోతూ ఉంటుంది, కింద ట్రాఫిక్ ఆపుతారు. కానీ అది కామెడీ సీన్ అప్పట్లో. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇది నిజంలో చూసాం మనం. పైనుంచి ఆకాశంలో హెలికాప్టర్ పోతూ ఉంటే ఆయన హెలికాప్టర్ పర్యటన చేస్తూ ఉంటే కింద ట్రాఫిక్ ఆపేవాళ్ళు. అదేందో అర్థం కాదు. మరి ఎందుకంత భయంలో బతుకుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పగలరా నాకు పలానా వాళ్ళ నుంచి ప్రాణహాని ఉందని?
రైట్ కార్తిక్ గారు. మేడం మీరు చెప్పండి, జగన్ సీఎంగా ఉన్నప్పుడు సార్ చెప్పినట్టుగానే పరదాలు కట్టుకుని బయటకు వచ్చారు, చెట్లు నరికివేశారు, బడులు మూసివేశారు, ఇవన్నీ కూడా జరిగాయి. మరి అలాంటి వ్యక్తికి ప్రాణహాని ఏముంటుంది అని చెప్పి విమర్శలు వస్తున్నాయి, దీనిపైన మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు సార్ పూర్తిగా అన్ని విషయాలు విశ్లేషించారు. అదేవిధంగా మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఆయన అధికారంలోకి వచ్చాక ఏం చేశారు అంటే నిజంగా అతనికి సెక్యూరిటీ కావాలా అంటే ఈ రోజున ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. కోడికత్తి సీనే చూసుకుందాం. మరి అతనికి ఇటు ఇప్పటికి కూడా ఇతను వెళ్ళి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఇదిగో ఇది ఇక్కడ కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటున్నానని చెప్పింది లేదు. మరి ఆ అబ్బాయి ఆ విధంగా జైలు శిక్ష అనుభవిస్తూ మరి కుటుంబ సభ్యులు ఎంతో ఇబ్బంది గురవుతున్నారు. మరి ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగింది? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిందా? కోడికత్తి సీను జరిగిందా? మరి ఎవరు ఎవరు అడుగుతున్నారు ఇక్కడ సెక్యూరిటీ? మరి అదేవిధంగా చూసుకుంటే గులకరాయి మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి బిర్యానీ ప్యాకెట్ ఇస్తామంటే మేము వచ్చాం అక్కడ ప్రోగ్రామ్కి అని చెప్పేసి సతీష్ అనే వ్యక్తి చెప్పాడు. మరి ఆ రోజు అతన్నే మీరే గులకరాయి వేశారని చెప్పేసి పోలీసులు వచ్చి నన్ను పట్టుకెళ్తుంటే వాళ్ళు ఏడుస్తూ కన్నీటి పర్యంతం అవుతూ మేము అసలు ఏమీ తెలియదు మాకు, అమాయకులు వాళ్ళంతా ఏదో కూలీ నాలి అదే మరి బీసీ నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఈరోజు కోడికత్తి సీన్ చూస్తే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా ఇతను చూస్తే సతీష్ అనే వ్యక్తి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
ఇద్దరు బీసీలు మళ్ళా.
మరి అలాగే చూస్తే ఎక్కడైనా మనం చూస్తే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అతను చేసింది ఏంటి నిర్వాకం? ఈ రోజున ఎందుకు పోలీసులు విచారణకు రమ్మని నోటీస్ ఇస్తుంటే తప్పించుకొని పారిపోతున్నాడు? మరి ఫోన్ స్విచ్ ఆఫ్, మరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయటం, ఎక్కడ సిగ్నల్కి లొకేషన్కి అందకుండా ఉండటం, విచారణకు కూడా రమ్మని పిలుస్తుంటే పారిపోవటం.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని
అంటే మీరు హెలిప్యాడ్ విషయంలో మీరు స్వయం కృతాపరాధం ఉంది, మీరు కావాలని అక్కడ ప్లాన్డ్గా చేశారు కాబట్టి ఈ రోజున పైలట్ కో పైలట్ కూడా విచారణలో కనీసం నోరు కూడా మెదపని పరిస్థితి. ఎందుకు ఈ విధంగా జరిగింది? మరి ఇవన్నీ చూసుకుంటా ఉంటే అందరి వేళ్ళు ఎటువైపు చూపిస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పక్కా ప్రణాళికతోటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజల్ని ఏ విధంగా ఈయన అసలు కాపాడటం కాదు కదా, కనీసం వాళ్ళ గురించి పట్టించుకొని కూడా పట్టించుకొని పరిస్థితి. అమరావతి రైతుల విషయంలో ఇంకా అందరిని చూస్తూ ఉంటే ఎక్కడా కూడా ఈ రోజున పుట్టిన పసిబిడ్డ నుంచి మనం చూస్తే ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారు తిరుపతిలో హాస్పిటల్లో. మరి ఇవన్నీ పుట్టిన పసిబిడ్డ నుంచి చనిపోయే ముసలి వాళ్ళ వరకు, మరి ఆ ముసలి వాళ్ళని అన్యాయంగా చంపేసి వాళ్ళు పెన్షన్ల కోసం చనిపోయారని చెప్పి మంచాల మీద వేసుకొని వచ్చి ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు. ఇవన్నీ చూస్తుంటే అందరూ కూడా ఈయన వల్ల ఇబ్బంది గురయ్యారు. కాబట్టి ఇట్లాంటి మనిషి మాకొద్దు, ఇట్లాంటి రాక్షసత్వం రాక్షస మనస్తత్వం ఉన్న వ్యక్తి మాకొద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టి పదకొండుకు పరిమితం చేసి మీరు ప్రజాప్రతినిధిగా పనికిరారు, ముఖ్యమంత్రిగా అంతకంటే పనికిరారు అని చెప్పేసి పక్కన పెట్టిన ప్రజలు ఈ రోజున అతనికి జెడ్ ప్లస్ కావాలా? ఎందుకు ఏం చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కావాలి? అతనికి అంత సెక్యూరిటీ కావాలంటే ఇప్పుడు చేసిన ఈ కుంభకోణాలన్నీ ఏమున్నాయో స్కాములు, వీటన్నిటిలో చక్కగా జైల్లో కూర్చోబెడితే మంచి సెక్యూరిటీలో మంచి భద్రత మధ్య ఉంటాడు అనేది ప్రజల అభిప్రాయం.
కార్తిక్ గారు మీరు చెప్పండి, అసలు జగన్మోహన్ రెడ్డి ఇటీవల సమన్వయకర్తల సమావేశంలో ఈసారి అధికారంలోకి మనమే వస్తాము, ఈసారి సినిమా వేరే లెవెల్గా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ వాళ్ళందరికీ కూడా ఈ సినిమాని చూపిస్తామంటూ వ్యాఖ్యానించారు. మరి దీనిపైనే స్పందిస్తూ బీటెక్ రవి గారు, అవును రెండు వేల పంతొమ్మిదికి ముందు సినిమా చూపించారు వివేక వన్ పాయింట్ ఓ అని, మరి ఇప్పుడు మళ్ళీ సినిమా చూపిస్తా అంటున్నారు, మరి ఏం సినిమా, కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలంటూ ఆయన వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? నిజంగానే కుటుంబ సభ్యులు అలర్ట్గా ఉండాలా, ఏమంటారు మీరు?
ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నుంచి మాకు ప్రాణహాని ఉందని షర్మిల గారు వాపోయారు, సునీత గారు అయితే జూబ్లీహిల్స్ పిఎస్లోనే కేసు పెట్టారు హైదరాబాద్లో. సో మొత్తానికి వాళ్ళ కుటుంబ సభ్యులే మాకు ఇప్పుడు షర్మి విజయమ్మ గారు ఉన్నారు. సహజంగా సాంప్రదాయబద్ధంగా కొడుకు దగ్గర తల్లి ఉంటుంది, జనరల్గా కొడుకు కోడల దగ్గర ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు విజయమ్మ గారు? కూతురు అల్లుడి దగ్గర ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు? మనం ఓపెన్గా మాట్లాడుకుందాం, ఎందుకు ఉంటున్నారు? ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకు విషయం చెప్తా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత అంటే దివంగత ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర, ఆయన పార్టీ ఆయన పేరు చెప్పుకునే కదా పార్టీ పెట్టుకుంది. సరే, ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని చంద్రబాబు నాయుడు, రిలయన్స్ అంబానీ, తర్వాత ఇన్ సోనియా గాంధీ కలిసి చంపించారు అని చెప్పేసి వాళ్ళే ఆరోపణ చేశారు. రిలయన్స్ ఆస్తుల మీద కూడా ధ్వంసం చేశారు. సీరా సీన్ సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ కుటుంబానికి రాజ్యసభ ఇచ్చారు. అంటే నిజానికి తండ్రిని చంపింది రిలయన్స్ కుటుంబం అయ్యి ఉంటే, ఒకవేళ నిజం అయ్యి ఉంటే, అది వాళ్ళ ఆస్తుల మీద కూడా ధ్వంసం చేశారు కదా, ఆరోపించారు కదా మీరు, మరి అదే రిలయన్స్ కుటుంబానికి మీరు ఎందుకు రాజ్యసభ ఇచ్చారు అంటే రాజశేఖర్ రెడ్డి చావును ఒక సినిమాగా వాడుకున్నారు, సానుభూతిగా వాడుకున్నారు, దాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అసలు అది నిజంగా ప్రమాదం, దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉందా? అది తేలాలి ముందు. మీరు ఇంకా వివేకానంద రెడ్డి గారు ఆగిపోయారు. వివేకానంద రెడ్డి గారి కంటే కూడా నేను మాట్లాడదలుచుకున్నాను. రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత వాళ్ళు ఆరోపించిన మాట వాస్తవం కాదా? రిలయన్స్ ఆస్తుల మీద ధ్వంసం జరిగింది వాస్తవమా కాదా? మళ్ళీ అదే రిలయన్స్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఇచ్చారు, అవునా కాదా? నిజానికి రిలయన్స్ కుటుంబానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కానీ ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా ఉందా? వాళ్ళు తెలుగు వచ్చా? తెలుగు రాజకీయాలతో సంబంధం ఉందా? వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వైసీపీ పార్టీకి ఏమైనా సర్వీస్ చేసిన వాళ్ళ? వైసీపీ కోటాలో రాజ్యసభ ఎవరికి ఇస్తారమ్మా? వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు ఇస్తారు, నాయకులకి ఇస్తారు, ఆ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి ఇస్తారు, తెలుగు రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళకి ఇస్తారు. రాజ్యసభ కదా గౌరవప్రదంగా ఇద్దామనుకుంటే తెలుగు వ్యాపారవేత్తలకు ఎవరికైనా ఇచ్చుకుంటారు, తెలుగు సంబంధం ఉన్నటువంటి మన ప్రాంతంతో సంబంధం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటారు. కానీ అంబానీ కుటుంబానికి ఎందుకు ఇచ్చారు? ఏ సంబంధాలతో ఇచ్చారు? మరి అదే కుటుంబం మీద నువ్వు చేసిన ఆరోపణ పరిస్థితి ఏంటి? అది నిజమా కాదా క్లారిటీ చెప్పగలరా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు? తర్వాత ఈ పాయింట్కి వద్దాను, వివేకానంద రెడ్డి గారి దానికి వద్దాం. వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు అది గుండెపోటు అని చెప్పింది టీవీ ఫైవ్ చెప్పిందా, ఏబిఎన్ చెప్పిందా, లేదు ఈనాడు పేపర్ చెప్పిందా, జ్యోతి పేపర్ చెప్పిందా? చెప్పింది ఎవరు మొట్టమొదట? సాక్షి మీడియా కాదా? ఎందుకు అలా చెప్పారు? ఎందుకు అలా చెప్పాల్సి వచ్చింది? వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఇది గుండెపోటు అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది? తర్వాత సునీత గారు తిరగబడబట్టి పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం చేయబట్టి ఆ రోజు చాలా క్లియర్గా అది హత్య అని తేలింది. హత్య అని తేలిన తర్వాత ఎవరి మీద ఒకరి మీద తొయ్యాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నారావారి రక్త చరిత్రను రాసుకున్నారు అప్పట్లో. ఆ ఎన్నికల్లో అది నమ్మారు జనం, సానుభూతి వచ్చింది, ఎన్నికల్లో గెలుపొందారు. తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేయమని సునీతమ్మ అడిగితే, సునీతమ్మ అంటే వివేకానంద రెడ్డి కూతురు అడిగితే, వే సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి బీజేపీలో పోతాడని. అంటే సిబిఐ ఎంక్వైరీ చేయడానికి అవినాష్ రెడ్డి బీజేపీలో పోవడానికి సంబంధం ఏంటి అని ఆమె ఆరా తీసి ఆమె కోర్టుకు పోయి సిబిఐ ఎంక్వైరీ వేయించుకుంటే ఈ ఆ నిందితుడిగా అవినాష్ రెడ్డి పేరుంది. నేను చెప్పట్లేదు, సిబిఐ చెప్తుంది నిందితుడిగా అవినాష్ రెడ్డి పేరు. మరి అవినాష్ రెడ్డికి పదే పదే ఎంపీ ఇస్తుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. బాబాయిని చంపిన వ్యక్తికి పదే పదే ఎంపీ సీటు ఇస్తున్నారు అంటే, ఆరోపిస్తున్న ఆరోపించబడుతున్న వ్యక్తికి పదే పదే ఎంపీ సీటు ఇస్తున్నారంటే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం లేదా? వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనుకోవాల్సిన అవసరం లేదా? అంటే చాలా క్లియర్గా అక్కడో సినిమా, వివేకం సినిమా నువ్వు చెప్పినట్టు అక్కడో సినిమా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు సినిమా హిట్టే ప్రతిపక్షం వచ్చింది, రెండు వేల పంతొమ్మిది సినిమా హిట్టే అధికారం వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఏ సినిమా సరిగ్గా చూపించలేకపోయారు. చిన్న గులకరాయి మీద ఆధారపడ్డారు, జన జనం నమ్మలేదు. ఈవెందో సొంత కుటుంబ సభ్యులు కూడా ఎవరు నమ్మలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా గాయమైతే చిన్నపాటి ఇబ్బంది వచ్చినా సరే వచ్చి పరామర్శించే తల్లి కూడా వచ్చి నమ్మలేదు, రాలేదుగా. చూడు నువ్వు ఒకసారి చెక్ చేసుకో, గులకరాయి సంఘటన జరిగినప్పుడు విజయం వచ్చి పరామర్శించిందా లేదా? పరామర్శించలేదు. నేను చెప్తున్నాక పరామర్శించలేదు, కావాలని చెక్ చేసుకో, పరామర్శించలేదు. అలాంటిది అక్కడ తల్లి కూడా నమ్మనటువంటి ఆ సంఘటన అది వదిలేయాలి. అక్కడ బీసీ పాపం బిడ్డ అన్యాయంగా కాపాడ్డాడు, అనవసరంగా జైలుకి పోబడ్డాడు. ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ సహకరించలేదు, దాన్ని నిరూపించుకోవట్లేదు. నేను అంటున్నాను ఇదంతా పదే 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 సినిమాలు, డ్రామాలు, ఆర్జీవీతో ప్లాన్లు, అంతకుముందు పీకేతో ప్లాన్లు గీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం ప్లాన్ గీసుకున్నారు, ఎవరికి ప్లాన్ గీశారు, ఎవరు స్కెచ్ చేశారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖాతాలో మీరు అన్న మీరు చూస్తుంది కేవలం కొన్ని మాత్రమే. నేనంటే వివేకానందరెడ్డి గారు హత్య కేసుని ఎందుకు మాట్లాడతారు? హత్య కేసులో నిందితులుగా, అనుమానితులుగా, సాక్షులుగా ఉన్నటువంటి ఆరు కుటుంబాల్లో ఆరుగురు వ్యక్తులు చనిపోయారు, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? వైఎస్ అభిషేక్ రెడ్డి ఎవరైనా రా వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు అది మర్డర్ కాదు, అది ఏదో ప్రమాదవస్తు చనిపోయాడు గుండెపోటు అని చెప్పడానికి కుట్టేసినటువంటి డాక్టర్ కాదా? అంత యంగ్ ఫెలో వైసీపీలో చాలా కీలకం వాళ్ళ కుటుంబంలో వ్యక్తి న్యూరో ప్రాబ్లంతో జగన్మోహన్ రెడ్డి గారి కోడికత్తి అదే కోడికత్తి వైద్యం చేయించుకున్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి సిటీ న్యూరో హాస్పిటల్లో వైద్యం పొందుతూ చనిపోయారు. అది యంగ్ ఫెలో, యంగ్ ఫెలోకి డాక్టర్ కూడా మరి అతను చాలా జాగ్రత్తలు తీసుకోవచ్చు. మరి అలాంటి వ్యక్తికి న్యూరో ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అక్కడే ఎందుకు చనిపోయాడు? అర్థం కాని ప్రశ్న. వాచ్మెన్ రంగయ్యకి ఉన్న పలానా అనారోగ్యం ఎందుకు వచ్చింది? అర్థం కాని ప్రశ్న. భారతీ గారి తండ్రికి ఉన్న పలానా అనారోగ్యం ఎందుకు వచ్చింది? అర్థం కాని ప్రశ్న. ఆరుగురు చనిపోయారు. ఈ అన్ని చావులు చూసినప్పుడు అన్ని వేలు జగన్మోహన్ రెడ్డి వైపు చూపించట్లేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి సభ్య సమాజానికి ప్రాణహాని ఉంది, సొంత కుటుంబానికి ప్రాణహాని ఉంది. నేను చెప్పట్లేదమ్మా, సునీతమ్మ చెప్తుంది, షర్మిలమ్మ చెప్తుంది, విజయమ్మ చెప్తుంది మాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి. తర్వాత వివేకానందరెడ్డి కేసులో సాక్షులుగా ఉన్నోళ్ళు చెప్తున్నారు, నిందితులుగా ఉన్నోళ్ళు చెప్తున్నారు, ఏ టూ ఉన్నటువంటి వ్యక్తి బయటకు వచ్చి చెప్తున్నాడు కదా ఈ మధ్యకాలంలో ప్రాణహాని ఉందని చెప్పేసి. కాబట్టి అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చెప్తుంటే నాకు ప్రాణహాని ఉందని వాపోతాడు ఎందుకైనా? ఇంకోటి, ఎవరికి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలనేది ఇంటెలిజెన్స్ నివేదికల మేరకు అతని గతంలో జరిగిన దాడులు, అతనికి ఉన్నటువంటి రిస్కులు, అతని గతంలో ఎవరైనా హెచ్చరించున్నారా అనేటువంటి అన్ని పాయింట్స్ ఆధారంగా ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా సెక్యూరిటీ కల్పిస్తారు. నిజానికి ఆయన మాజీ ముఖ్యమంత్రి హోదా మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఆయన ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే అయినప్పటికీ మాజీ ముఖ్యమంత్రి అని ఒక దాన్ని పక్కన పెట్టుకొని, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు అన్నదాన్ని కూడా ముందు పెట్టుకొని సెక్యూరిటీ కల్పిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని సెక్యూరిటీ కల్పించే విషయం ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. నిజానికి చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సెక్యూరిటీ కావాలి. ఎందుకంటే గతంలో మావోయిస్టులు కాల్పులు జరిపారు. అదే తిరుపతిలో అలిపిరి దగ్గర బాంబు పెట్టి చంపే ప్రయత్నం చేశారు. కానీ ఆయన అదురు ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం కొద్దీ బతికారు. అలాంటి వ్యక్తికి ఆ రోజుల్లో కేంద్రం డెసిషన్ తీసుకుని జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వాలని, అందులో చంద్రబాబు నాయుడు గారు జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి, ఎన్డీఏ కన్వీనర్గా పనిచేసినటువంటి వ్యక్తి, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. అంటే ఇప్పటికి నాలుగోసారి పనిచేస్తున్నారు ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు, విభజిత రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో సెక్యూరిటీ ఏ రకంగా తగ్గించారనేటువంటిది మనం చూసాం, ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. చంద్రబాబు నాయుడు సెక్యూరిటీ విషయంలో జెడ్ ప్లస్ ఉంది, అఫీషియల్గా కేంద్ర క్యాబినెట్ డెసిషన్ తీసుకున్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఎన్ఎస్డి కమాండోలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో ఈవెన్ సొంత చెల్లికి సెక్యూరిటీ లేదు, సొంత తల్లికి సెక్యూరిటీ లేదు, కల్పించలేదు. వాళ్ళు వాపోయారు మాకు సెక్యూరిటీ కావాలని, వాళ్ళు అడిగారు సెక్యూరిటీ కావాలని. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో షర్మిల గారికి సెక్యూరిటీ ఉంది. ఎందుకు? మాజీ ముఖ్యమంత్రి కూతురు, మాజీ ముఖ్యమంత్రి చెల్లి అని కారణం చేత, ఆమె పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు కూడా అని కారణం చేత. విజయమ్మ గారికి ఉంది సెక్యూరిటీ, మాజీ ముఖ్యమంత్రి గారి భార్య అని కారణం చేత. కావాలని చెక్ చేసుకుని వెళ్ళి, కావాలంటే ఏపీ పోలీసులు షర్మి విజయమ్మ గారికి షర్మిల గారికి కాపలా కాస్తున్నారు లేదో చూసుకోను. అంటే ఎవరికైనా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మాత్రమే సెక్యూరిటీ ఇవ్వగలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ప్రజలకి ఎలాగో సెక్యూరిటీ లేదు, అది వేరే విషయం, అది ప్రజలందరికీ తెలుసు. ఈవెన్ సొంత కుటుంబ సభ్యులకి కూడా సెక్యూరిటీ లేదు. అలాంటి ఎవరికీ సెక్యూరిటీ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ హాని తలపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు నాకేదో హాని ఉంది, నాకు సెక్యూరిటీ కావాలని అడుగుతున్నారంటే హాస్యాస్పదంగా ఉంది, కామెడీగా ఉంది అనేది నా వాదన.
మేడం మీరు చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగులో ఘోరంగా ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మొత్తం బెంగళూరుకే షిఫ్ట్ అయిపోయారు. అక్కడి నుంచి అప్పుడప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మరి తనకు ప్రాణహాని ఏముందని చెప్పి అందరూ అంటున్నారు, మరి ఏమంటారు మీరు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ప్రత్యేక ప్రతిపక్ష హోదా అడుగుతుందే అతనికి సెక్యూరిటీ పెంచుకోవటం కోసం. ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఉంటే సెక్యూరిటీ పెంచుతారన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు పోరాడారు
మేము ప్రతిపక్ష హోదా గురించి కూడా ఒక మాట, ఆయనకి ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి అసలు?
ప్రజలు.
ప్రజలు ఇవ్వాలి. రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు వచ్చాయి కాబట్టి ప్రతిపక్ష హోదా వచ్చింది ఆటోమేటిక్గా. స్పీకర్ గారు ఇవ్వలేదు, అప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఇవ్వలేదు, ప్రజలు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఎవరిచ్చారు? ప్రజలు ఇచ్చారు. నూట యాభై సీట్లు రాబట్టి అధికారం అయ్యింది. ఆయన గవర్నర్ టెక్నికల్గా ప్రమాణ స్వీకారం చెప్తాడు. గవర్నర్ గారు సీఎం పోస్ట్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన నూట యాభై సీట్లు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కాబట్టి ముఖ్యమంత్రి అయ్యాడు, అంటే ప్రజలు ఇచ్చారు. ఇప్పుడు ప్రతిపక్ష స్థాయి కాకుండా ముఖ్యమంత్రి పదవిని పీకేసింది ఎవరు? అదే ప్రజలు. ప్రజలు పీకేసిన హోదాని, ప్రజలు వద్దనుకున్న హోదాని కావాలని అడగటానికి ఏనెవరు, ఇవ్వటానికి ప్రభుత్వానికి ఎక్కడ హక్కు ఉంటుంది?
అంతే కదా మరి. అంటే ఇక్కడ కుటుంబ ప్రభుత్వానికి హక్కు లేకపోయినా కూడా మీరే ఏదో చేస్తున్నారనే ఉద్దేశంతో అతను అడగటం. అంటే మొన్నటి వరకు వాళ్ళు ప్రయత్నం ఏంటంటే ప్రతిపక్ష హోదా ఉంటే సెక్యూరిటీ ఉండిద్దని చాలా సార్లు అడగటం, అదేవిధంగా మీడియా ముఖంగా మాట్లాడటం, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా చాలా రకాలుగా మాట్లాడటం మనం చూసాం. కానీ ఇక్కడ ఇప్పుడు ఏం జరుగుతుంది, కొత్తగా కోడికత్తి సీనుది, ఇంకోటి గులకరాయిది, అదేవిధంగా ఏదైతే హెలిప్యాడ్కి సంబంధించింది, ఇవన్నీ కూడా కొత్తగా తీసుకొస్తున్నారు. మరి మన గతంలో చూసుకుంటే అప్పుడు స్పీకర్గా ఉన్న ఆయన తమ్మినేని సీతారాం గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడారు? ఆ బ్లాక్ కమాండర్స్ని తీటండి, ఒక్క నిమిషంలో ఫినిష్ చేసేస్తానని. ఒక గౌరవ పదలో ఉండి ఆ పదవిలో ఉంటూ వీళ్ళు ప్రజా రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి మరి ప్రజాప్రతినిధులుగా ఉండి వీళ్ళు అలాంటి మాటలు మాట్లాడొచ్చా?
రాజ్యాంగబద్ధ పదవులు ఉంటాయి, రాజ్యాంగబద్ధ పదవి.
ఇట్లాంటి వ్యక్తులకి ఈ రోజున ఇలాంటి జెడ్ ప్లస్లు లేకపోతే వై ప్లస్లు కావాలని అడగటం ఎంతవరకు సమంజసం? అంటే వీళ్ళు ప్రజల్ని ఏ విధంగా కాలు రాశారు, వాళ్ళు అన్నీ కూడా వాళ్ళకి ఎక్కడా కూడా సుఖశాంతులు అనేవి లేకుండా చేశారు. ఆంధ్ర రాష్ట్రాన్ని వీళ్ళు రావణ కాష్టంగా మార్చారు. అవన్నీ చూస్తూ ఉంటూ ప్రజలు ఈరోజు ఒకటే అడుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఏదైతే మొన్నటి వరకు చూసాం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఎందుకు పక్కన కూర్చోబెట్టారంటే అతని పరిపాలనా విధానం, అతని ధోరణి, అతని వైఖరి ఏది కూడా ఇక్కడ ప్రజలకు ఉపయోగకరంగా లేదు, ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి మేమందరం కూడా ఏమని ఎంచుకున్నామంటే మంచి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఎంచుకున్నాము. కానీ ఈ రోజున వీళ్ళు చెప్పే మాటలు ఎవరైతే ఈ రోజున షర్మిల గారు చెప్పారు, విజయలక్ష్మి కన్నా తల్లి ఓటేయకుండా ఎందుకు వెళ్ళిపోయింది, ప్రాణ భయంతో దేశాన్ని వదిలి వెళ్ళిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి సొంత తల్లి చెల్లి ఓట్లే లేదు. మరి ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఆదరిస్తారు, దీవిస్తారు? ఈ రోజున ఈయన ఏ విధంగా నాకు ప్రత్యేక ఏదైతే కేటగిరీ కావాలి ఇలా జెడ్ ప్లస్ అని కోరుతున్నాడంటే నిజంగా హాస్యాస్పదం. ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున ఒక్కొక్క కుంభకోణం బయటకు వస్తుంటే మనం చూస్తున్నాం. మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు వీళ్ళు ఏ విధంగా దోపిడీ చేశారు, వీటన్నిటికి కూడా జైలు శిక్ష అనుభవించాలి, జైల్లో ఉంటేనే ఈయనకు మంచి సెక్యూరిటీ ఉండిద్ది. కాబట్టి ఇట్లాంటి వాళ్లకు ఇందాక ఏదైతే బీటెక్ రవి గారు మాట్లాడిన మాటలు కూడా నిజంగా వన్ పాయింట్ ఓ చూసాము, టూ పాయింట్ ఓ చూపిస్తారంటే ఆ టూ పాయింట్ ఓ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చూపించేవాడే. కాకపోతే ఏం జరిగిందంటే భయభ్రాంతులకు గురై తల్లి విదేశాలకు పారిపోవటం, చెల్లి వేరే పార్టీలోకి వెళ్ళిపోవటం, అంటే అన్న వదిలిన బాణం బూమరాంగ్ అయిందనమాట అక్కడ. ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో జెడ్ ప్లస్ అవసరం లేదు, అతనికి జైలు భద్రత చాలా ముఖ్యం అనేది ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
ఇంకొకటి కూడా అది, ఇప్పుడు నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్న సెక్యూరిటీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవ మంత్రి ఐదు శాఖలకి మంత్రిగా చేస్తున్న Pawan Kalyan గారి కంటే కూడా ఎక్కువ ఉంది. జ Pawan Kalyan గారికి నిజానికి అసెంబ్లీలో ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు స్థానాలు మాత్రమే ఉన్నాయి. అయినా సరే Pawan Kalyan గారి కంటే ఎక్కువ భద్రతని జగన్మోహన్ రెడ్డి గారికి కల్పిస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా నాకు ఎక్కువ కావాలనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు, ముఖ్యమంత్రి కంటే కూడా నాకే ఎక్కువ కావాలనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఇప్పటికైతే Pawan Kalyan గారి కంటే కూడా ఎక్కువ సెక్యూరిటీని కల్పిస్తున్నారు.
మరి మొత్తానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భద్రత కావాలా, లేదంటే వారి కుటుంబ సభ్యులకు భద్రత కావాలా? ఎవరికి ప్రాణహాని ఉంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డికా వారి కుటుంబ సభ్యులకా అని చెప్పి కార్తిక్ గారు, శ్రీలీల గారు చెప్తున్నారు. Thank you అండి కార్తిక్ గారు.
Thank you.
Thank you అండి శ్రీలీల గారు.
నమస్తే.